ఎనిమిది వందల నలభై ఎనిమిది సీట్లను పెంచబోతున్నారు దేశం మొత్తంలో ఎంపీ సీట్లు అనేది ఒక చర్చ. సరే, ఫిగర్ కరెక్షన్ కొద్దిగా అటు ఇటు ఉండొచ్చు.
హ్మ్.
అంటే ఒకవేళ ఎనిమిది వందల నలభై ఎనిమిది సీట్లకి పెంచబోతున్నారు అంటే అర్థమైంది అంటే ఐదు వందల నలభై మూడు అనేది వంద శాతం అయితే ఎనిమిది వందల నలభై ఎనిమిది అనేది నూట యాభై ఆరు శాతం.
హ్మ్. ఓకే.
అంటే ఇంకా యాభై ఆరు శాతం సీట్లను పెంచబోతున్నారు. నేనేమంటున్నాను, రాష్ట్రాల ప్రాతిపదికన ఇప్పుడు మనకు తెలంగాణకు పదిహేడు ఎంపీ సీట్లు ఉన్నాయి అంటే పదిహేడు is equal to hundred అంటే వన్ ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ అంటే ఎంత అవుతుంది మనకు అంటే ఇరవై ఏడు పాయింట్ ఐదు సీట్లు అవుతాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఈ పదిహేడు సీట్లను ఇరవై ఏడు పాయింట్ ఐదు సీట్లు పెంచాలి.
ఓకే.
పాయింట్ ఫైవ్ ఎట్లా పెంచుతాం అనేది ఒక లెక్క.
ఆ!
అంటే పాయింట్ ఫైవ్ కన్నా తక్కువ ఉంటేనేమో దాన్ని నియరెస్ట్ ఫిగర్కు కరెక్షన్ చేసుడు, పాయింట్ ఫైవ్ కన్నా ఎక్కువ ఉంటే ఏంటంటే దాన్ని హైయెస్ట్ ఫిగర్ నెక్స్ట్ హైయెస్ట్ ఫిగర్కు కరెక్ట్ చేసుడు.
అవును.
అంటే ఇరవై ఏడు పాయింట్ ఫైవ్ అంటే ఇరవై ఎనిమిది సీట్లు సబ్జెక్ట్ టు కరెక్షన్ అనమాట. అంటే ఏదైతే యాభై ఆరు శాతం సీట్లు పెరుగుతున్నాయో ఎవరి రాష్ట్రాలకు వాళ్ళు యాభై ఆరు సీట్లను పర్సెంట్ పర్సెంట్ సీట్లను పెంచాలి హండ్రెడ్ పర్సెంట్.
ఇది పాసిబుల్ అయితదా?
ఎందుకంటే ఈరోజు యూపీలో జనాభా ఎక్కువ ఉన్నది కాబట్టి అక్కడ
ఆ, ఇప్- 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 ఇప్పుడు ఈ థాట్ మీ దగ్గర ఉన్నది, మోదీ మైండ్లో లేదు.
దీన్ని ఈ ఈ థాట్ను ఒకవేళ మోదీ ఒకవేళ ముందుకు తీసుకొచ్చారు అనుకో, దక్షిణ భారతదేశంలో ఉన్న బీజేపీ నాయకులు కూడా హర్షిస్తారు,
హ్మ్. హ్మ్. వాళ్ళు వీళ్ళ అదే వాళ్ళు వీళ్ళు తేడా లేకుండా అందరూ హర్షిస్తారు.
కాంగ్రెస్ పార్టీ కూడా అబ్జెక్షన్ చెప్పదు, అందరూ ప్రజలందరూ కూడా హర్షిస్తారు. ఎందుకంటే ఆ రోజు ఏదైతే జనాభా ఉన్నదో ఆ ప్రాతిపదికన Delimitation జరిగింది. ప్రాతిపదిక అదిగే సంఖ్య ఎక్కడ ఎలాగో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యూపీ సీట్లు ఉన్నాయి చూడు, ఇప్పుడు ఎనభై సీట్లు ఉన్నాయి, నూట యాభై ఆరు శాతం అంటే ఇంకా యాభై ఆరు శాతం సీట్లు పెంచితే ఎంతంటే నూట ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది అంటే నూట ఇరవై ఐదు సీట్లు అవుతాయి.
అవును. హ్మ్.
ఎనభై నుండి నూట ఇరవై ఐదు అవుతాయి అంటే ఎంత, నలభై ఐదు సీట్లు యూపీలో పెరుగుతాయి.
నూట ఇరవై ఐదు. సరే.
సంతోషంగా నువ్వు అక్కడ ఏరియా ప్రకారం నువ్వు నలభై ఐదు సీట్లు నువ్వు డిస్ట్రిబ్యూట్ చేయి. కానీ ఈ రోజు మోదీ గారు చెప్తున్న దాని ప్రకారం ఏమైందంటే అది నలభై ఐదు సీట్లు కాదు, వాళ్ళకి అరవై సీట్లు పెంచి, ఏది యూపీలో అరవై సీట్లు పెంచి తెలంగాణలో మనకెంత ఇరవై ఎనిమిది సీట్లు కావాలి కదా, పదిహేడు నుండి ఇరవై ఎనిమిది కావాలి కదా, దీనికి ఒక ఐదారు సీట్లు పెంచేసి ఇరవై ఒక్క సీట్లు చేద్దామని చెప్పేసి వాళ్ళు ప్లాన్లో చేస్తున్నారు.
ఆ! అవును అవును అవును.
అంటే రేపు ఏమవుతుంది, మనకు ఇరవై ఎనిమిది సీట్ల బదులు ఇరవై ఒక్క సీట్లే తెలంగాణకు వచ్చినాయి అనుకో, అంటే మనం ఎన్ని సీట్లు వెనకైనట్టు, మనం ఏడు సీట్లు వెనకైనట్టు.
హుహు. హ్మ్. ఆ! ఆ! సెవెన్. ఆ!
అదే నలభై ఐదు సీట్ల బదులు యూపీ సీట్లకు అరవై సీట్లు అంటే దాదాపు పదిహేను సీట్లు అక్కడ పెరిగినాయి అనుకో, అంటే పార్లమెంట్లో వాళ్ళ ప్రాతినిధ్యం పెరుగుతుంది కదా, అంటే వాళ్ళకు అనుకూలంగా చట్టాలు చేసుకునే అవకాశం ఉన్నది కదా,
అవును. ఆ! కరెక్ట్.
అవునా కాదా?
అవును.
అంటే ఆ దక్షిణ భారతదేశం ఎంపీతోని అవసరం లేకుండా బిల్లులు పాస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కదా కేంద్రంలో. అంటే నార్త్ ఇండియా చెప్పే బిల్లులే ప్రతిసారి పాస్ అయితే మన గురించి ఎవరు పట్టించుకునే నాదుడు ఉండడు.
హ్మ్.
ఇది రాజకీయంగా ఒక రకమైన ఇంటర్నల్ అన్జస్ట్కు దారితీస్తుంది, దూరుతుంది.
ఇది ఎప్పటి నుంచో వస్తుంది. ఇది ఎప్పటి ఎప్పటి నుంచో ధోరణి అది.
సో ఈ రోజు ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బైలో ఏదైతే జనాభా ప్రాతిపదికన సీట్లు ఇచ్చారో ఇప్పుడు పెంచే సీట్లు యాభై ఆరు శాతం సీట్లు పెరుగుతున్నాయి కాబట్టి ప్రతి స్టేట్లో యాభై ఆరు శాతం సీట్లు పెంచాలి.
హ్మ్.
పర్సంటేజ్ ఆఫ్ సీట్స్ పెంపకంలో ఏ రాష్ట్రానికి కూడా వన్ పర్సెంట్ కూడా తగ్గించవద్దు.
ఓకే.
అర్థమైందా?
అవును.
ఇది నేను దీని గురించి తీవ్రంగా ఆలోచించేసి గత మూడు నెలల నుండి ఆలోచిస్తా ఉన్నాను. ఇది అందరికీ ఆమోదమే ఉంటుందని చెప్పేసి భావిస్తా ఉన్నాను. ఇట్లా చేస్తే ఏ రాష్ట్రానికి కూడా నష్టం ఉండదని చెప్పేసి తెలియజేస్తున్నాను.